దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుండి తొమ్మిది వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ గ్రంథం తెరచి వాక్యం చదువుటలో సహకరించవలసిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. తిమోతి రెండవ పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుండి తొమ్మిది వచనాలు చదివి ధ్యానంలోకి వెళదాం. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదికులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి కలిగిన వారే వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. పాపభరితులై నానా విధములైన దురాశలను వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానం ఎల్లప్పుడూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి వారిని చెరపట్టుకొని పోవువారు వీరిలో చేరినవారు. యన్నే యంబ్రే అనువారు. మోషేను ఎదిరించినట్లు వీరును చెడు మనస్సు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. అయినను వారి అవివేకమేలాగు తేటపడును, అలాగే వీరిది కూడా అందరికీ తేటపడును గనుక వీరు ఇక ముందు సాగరు, ఇక ముందుకు సాగరు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగమును పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము దైవభక్తితో మిమ్మలను మీరు సన్నద్ధం చేసుకొనుడి. దైవభక్తితో మిమ్మలను మీరు సన్నద్ధము చేసుకోండి. Equip yourself with godliness అనేటువంటి అంశమును ఆధారం చేసుకొని ప్రియులారా, నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే చివరి రోజుల్లో సంఘము ఎదుర్కొనే ఇబ్బందులు, అవి అనివార్యమైనటువంటివైనగా హింసల గురించి పౌలు తిమోతికి ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు తన లేఖనంలో. ప్రజలు మరింత స్వార్థపరులుగా, భౌతికవాదులుగా మారడం కొనసాగుతుంది. సంబంధాలు నాశనమవుతాయి, అలాగే కుటుంబాలు కూడా విచ్ఛిన్నమైపోతాయి. అన్నిటికంటే ఘోరముగా లేక చెత్తగా దైవభక్తి యొక్క రూపాన్ని కలిగి ఉండేటువంటి వారు పైకి దేవుని సేవించినట్లు నటించే వ్యక్తులు ఎక్కువ మంది అయిపోతారు. అలాంటి వేషధారులు ఎవరో ఎవరో కాదో వివేచించడానికి తిమోతిని జాగ్రత్తగా ఉండాలని పౌలు హెచ్చరిక చేస్తూ ఈ మాటలు రాస్తున్నాడు ప్రియులారా. ఏది ఏమైనప్పటికీ వారి అబద్ధాల పరిస్థితులు త్వరలోనే బహిర్గతం చేయబడతాయని, వారు నాశనం చేయబడతారని తిమోతికి హామీ ఇస్తున్నాడు అపొస్తలుడైన పౌలు తన లేఖలో. ఇది నేటి పాఠ్యభాగ సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనం గమనించినట్లయితే మొదటి వచనం ఆధారంగా చివరి రోజుల్లో శ్రమలు బాధలు ఎక్కువైతాయని, ప్రతి ఒక్కరూ తమ స్వంత కీర్తి లాభం కొరకు ఆనందాన్ని కోరుకుంటారు. కాబట్టి వారు ఒక్కొక్కరు ఎవరికి వారి శత్రువులుగా మారే ప్రమాదం కూడా ఉంది. ఏదేమైనప్పటికీ గాఢమైన చీకటి తెల్లవారుజాము రాబోతుందని తొందరపడడానికి ఒక సాంకేతికంగా ఉంటుందో, చీకటి ఎంత ఎక్కువైతే సువార్త యొక్క కాంతి అంత ప్రశ ప్రకాశవంతంగా ప్రకాశించే అవకాశం ఉన్నట్లు వాక్యములు చూస్తున్నాం ప్రియులారా. కనుక ఈ చీకటి పాపపు లోకములో సువార్త యొక్క వెలుగు కాంతి ఎంత గొప్పగా ఉండవలసి ఉన్నదో నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే ఐదో వచనములో స్వార్థపూరితమైనటువంటి ప్రేమ బాహ్య రూపం పైన మనుషులు ఎక్కువ దృష్టి పెడతారు. అలాగే స్వయం కేంద్రీకృత ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు దైవభక్తి యొక్క శక్తిని కలిగి ఉండలేరు. వారు దాని యొక్క శక్తిని విశ్వసించలేరు కూడా. బదులుగా వారు ఇతరులకు ముందు మంచిగా కనిపించడానికి ఒక రూపాన్ని ధరిస్తారు. అదొక దైవభక్తి అనేటువంటి రూపం ప్రియులారా. అలాంటి వారికి దూరంగా ఉండమని పౌలు గలతీయులను హెచ్చరిక చేస్తున్నాడు ఈ భాగంలో ప్రధానంగా. కనుక నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా మన జీవితంలో దైవభక్తితో మనలను మనము సన్నద్ధం చేసుకోవడం ఎంత అవసరమో ఆవశ్యకమో దేవుడు తన వాక్యం ద్వారా మనతో మరొకసారి మాట్లాడుతున్నాడు ప్రియులారా. కనుక అనేక మంది స్వార్థపూరితమైనటువంటి భక్తిని ఆధారం చేసుకొని వేషధారణ భక్తితో కొనసాగేటువంటి కాలం ఇది. కనుక పై పైన రూపం, తెల్లటి వస్త్రాలు ధరించడం, బాహ్యపరంగా ఎంతో భక్తి కలిగినటువంటి మాటలు వల్లించడం, పైకి ఎంతో చక్కటి పేర్లు పెట్టుకోవడం, ఇలాంటి రకరకాల మాటలు ప్రియులారా అంతరంగములో వారి భక్తిని తెలియచేయడం కంటే బాహ్యరూపకంగా ఎక్కువ బయలుపరచడమే మనుషులు కోరుకునేటువంటి కాలం. కనుక ప్రియులారా, రకరకాల దుస్తులతో ఈ రోజున భక్తి పేరట మనుషులు తామెంత భక్తికరులమో చెప్పడానికి ఆశిస్తున్నటువంటి కాలం.
కనుక ఈ కాలంలో ఎలాగో కుటుంబ సంబంధాలు, బాంధవ్యాలు ఎలా విచ్ఛిన్నమైపోతున్నాయి ప్రియులారా మనం గమనిస్తూ ఉన్నాం. కనుక ఈ పాఠ్య భాగంలో నుండి దేవుడు మనకు నేర్పేటువంటి పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే విశ్వాసులు మనకు దైవభక్తి యొక్క శక్తి కలిగి ఉండాలని ఆశించుట ఎంతో అవసరం. కానీ పై రూపాన్ని బట్టి కాదు ప్రియులారా. కనుక ప్రభు దగ్గర ఏదో సంపాదించుకోవడానికి కొరకు భక్తి చేయాల్సినంత విషయం కాదు. కానీ ప్రియులారా, సంబంధాన్ని కాపాడుకొనుటలో, కొనసాగించుటలో భక్తి చేయుటయే నిజమైన దైవభక్తి. ఇలాంటి దైవభక్తితో మనలను మనం సన్నద్ధం చేసుకోవాలని నేటి పాఠ్యభాగంలో నుండి పౌలు గారు కోరుతున్నారు తిమోతికి ఈ మాటలు రాస్తూ. కనుక ప్రియులారా, నిజమైన భక్తిని కోరుకునేటువంటి వారు చాలా తక్కువైపోతున్న కాలంలో ఉంటున్నాం. అందుకే ప్రియులారా, మరి ఈ మాధ్యమం ద్వారా మీతో మాట్లాడడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రం చెల్లిస్తూ, అనుదినం ప్రభుతో గడిపేటువంటి సమయం ఈ క్యూటీ క్వైట్ టైం, యేసుతో ఏకాంత సమయమైనటువంటి కార్యక్రమాలు మీకు అందించడం ద్వారా ప్రియులారా అందరి ఆత్మీయ జీవితాన్ని బలపరచాలనేటువంటిదే Vision QT Fellowship యొక్క ప్రధాన ఉద్దేశంగా మీకు జ్ఞాపకం చేస్తున్నాం ప్రియులారా. రండి, ప్రభు సన్నిధానములో ఇలాంటి గొప్ప కార్యము మనలో దేవుడు జరిగించాలని, నిజమైనటువంటి ఆ దైవికమైన భక్తి మనలో ఉండాలని దానికోసం మనం మనం సన్నద్ధం చేసుకోవడానికి ప్రభు సన్నిధిలో ఒక ప్రార్థన మనం కలిగి ఉందాం. ప్రభువా, దైవభక్తి యొక్క రూపముతోనే ఎన్నటికీ స్థిరపడకుండా నాకు మాకు సహాయం చేయండి. అయితే స్వయం కేంద్రంగా ఉండకుండా నా పొరుగు వారికి సేవ చేయడానికి, ప్రేమించడానికి నాకు మాకు సహాయం చేయండి. బాహ్యపరమైన కనబడేటువంటి భక్తిని ప్రదర్శించడం కంటే అంతరంగములో మీతో సంబంధాన్ని కలిగి ఉండేటువంటి ఆ క్వైట్ టైం క్యూటీ యొక్క అనుభవాలు మాకు అనుగ్రహించమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా మన జీవితాలు సరి చేసుకుందాం, సరి చూసుకుందాం. పైకి భక్తి కలిగిన వారి వలె ఉండి దాని శక్తిని గ్రహింపని వారునైనా వారు కొందరున్నారు, అలాంటి వారిలో మీరు ఉండకండి అని పౌలు హెచ్చరిక చేస్తూ అనుదినము దైవభక్తితో మనలను మనము సన్నద్ధం చేసుకునుట ఎంత అవసరమో ఇలా రోజు ప్రభువారు మనతో మాట్లాడుతుండగా వాక్యపు వెలుగులో మన జీవితాలు సరి చూసుకుందాం, సరి చేసుకుందాం. అటు కృపాదేవుడు మనకు అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ ప్రియులారా, దైవభక్తి విషయంలో మిమ్మల్ని ప్రోత్సహించుటకు Vision QT Fellowship వారు అందించేటువంటి క్వైట్ టైం యొక్క సమాచారాన్ని మీకు యూట్యూబ్లో పొందుపరిచాం. దయచేసి సంగతులు మీరు గమనించండి. అవకాశం తీసుకొని క్వైట్ టైం అంటే ఏమిటి, క్వైట్ టైం ఎలా చేయాలి, క్వైట్ టైం వలన ప్రయోజనాలు ఏమిటి అనే సందేశాలు ప్రియులారా మనకు యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి. సో Vision QT Fellowship అని మీరు టైప్ చేసి దాన్ని మీరు చూసి ప్రియులారా ఆధ్యాత్మిక జీవితం అనుభవించుటలో ఉపయోగకరంగా ఈ క్వైట్ టైం క్యూటీని మీరు వాడుకోవాల్సిందిగా ప్రభు పేరిట మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. అందరికీ దైవాశీస్సులు.